నేను ఈ డైరీ ఫామ్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు అవుతుంది. So first dairy farm start చేయడానికి ముందు మనకి కొన్ని వసతులు అనేది ఏర్పరచుకోవాలి. వాటిలో ప్రధానంగా గడ్డి షెడ్ అనేది ఇంపార్టెంట్. సో నేను ఈ షెడ్ నిర్మాణం కోసం ఒక చుట్టుపక్కల ఉన్న ఒక 10-20 డైరీలు తిరిగి వాళ్ళు ఎలా కట్టారు, కట్టాక వాళ్ళు ఫేస్ చేసిన ఇబ్బందులు ఏంటి, సో అవన్నీ తెలుసుకొని, సో ముందుగానే, ఎందుకంటే ఒకసారి కట్టాక మళ్ళీ మార్చడం జరగదు కాబట్టి మనం అన్నీ తెలుసుకొని జాగ్రత్తగా కడదామని ఒక 20 డైరీలు తిరిగానండి. సో మెయిన్ ఏమన్నారంటే వాళ్ళు షెడ్ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయొద్దని చెప్పారు. ఫస్ట్ పాయింట్. చేసినా ఒకవేళ మనం అది రీయూజ్ చేసుకునేట్టు ఉండాలని చెప్పారు. సో నేను అందుకని మొత్తం ఈ జింక్ పైప్స్, ఈ జింక్ రేకులతో నిర్మించడం జరిగింది. సో ఇవి కొంచెం సమ్మర్లో హీట్ ఉంటాయి కాబట్టి కొంచెం షెడ్ అనేది హైట్ ఎక్కువగా పెట్టుకున్నాను, 12 ఫీట్స్ అనేది. సో చుట్టూ మ్యాక్సిమం ఓపెన్ పెట్టుకున్నానండి. సో గేదెలకు వచ్చేసి 10 అడుగులు లెంత్ తీసుకోవడం జరిగింది. సో ఈ గాడి వెడల్పు అని లోతు అడుగున్నర లోతు, 2 అడుగుల వెడల్పు గాడి తీసుకోవడం జరిగింది. సో నాలుగు వైపులా ఓపెన్ పెట్టుకోవడం జరిగింది. దోమతెర కంపల్సరీగా. మనం పేడ నీళ్ళు అనేది, కడిగిన నీళ్ళు అనేవి నేను మన గడ్డికి యూజ్ చేసుకునేట్టు అటు పొలంలోకి పెట్టుకున్నాను కాలువ చేసుకొని. సో ఈ ఏంటంటే వాటికి మెయిన్ గాలి రావాలి, లేకపోతే కొన్ని గేదెలు ఎర్రగా అయిపోవడం అలా జరుగుతూ ఉంటాయి. సో ఎందుకంటే మనం బయట తిప్పడం అనేది తక్కువ కాబట్టి ఫామ్స్లో, సో గాలి వెలుతురు ఎక్కువగా వచ్చి అవి హెల్దీగా ఉండేటట్టు షెడ్ అనేది కన్స్ట్రక్ట్ చేసుకోవడం జరిగింది. సో మనకి డైరీ పెట్టాలని ఒక ఆలోచన వచ్చిన తర్వాత మనం షెడ్ అనేది ముందుగా నిర్మించుకోవాలండి. గడ్డి కూడా ఎన్ని ఎకరాల్లో పెట్టాలి, ఒక గేదెకి ఎంత కావాలి గడ్డి. సో సపోజ్ ఒక 10 గేదెలకి మనం ఒక ఎకరం ఎకరన్నరలో సూపర్ నాపియర్ అంటే గడ్డి రకాన్ని బట్టి కూడా ఉంటుందండి అది. సో ఫస్ట్ సూపర్ నాపియర్ పెట్టాక మనం ఫస్ట్ కటింగ్ 50 to 60 days తర్వాత కటింగ్ చేయడం జరుగుతుంది. సో మనం 2 months ముందే మనం గడ్డి ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే ఈ ఇప్పుడు ఉన్న పరిస్థితులకి వరిగడ్డి అధికంగా రేటు ఉండటం, దాని నుంచి పోషక విలువలు కూడా తక్కువ కాబట్టి సో మనం పచ్చిగడ్డిని ఎక్కువగా ఉండేటట్టు చూసుకొని దాన్ని ముందస్తుగానే మనం ప్లాన్ చేసుకొని సరిపడినంత నాటుకుంటే గేదెలకి వాటికి పాలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఒక గేదెకి వచ్చేసి 10 గేదెలకి నేను ఎకరన్నర సూపర్ నాపియర్ నాటానండి. ఒక అర ఎకరం దశరథ గడ్డి నాటాను. సో నాకు ఎకరన్నర సూపర్ నాపియరే 2 పూటలకి సరిపోతుంది. ఒక పూట వరిగడ్డి వేయటం జరుగుతుంది. ఇంకా దూడలు ఇవి కూడా గడ్డి తినడం స్టార్ట్ అయ్యాక ఇంకొక అర ఎకరం నాటడం జరిగింది. సో ఏదైనా ఒక 2 ఎకరాలు ఉంటే మనకి 10 గేదెలకి దూడలకని వాటికి బాగుంటుందని నా ఉద్దేశం. ఈ గడ్డి షెడ్ అయిపోయాక నెక్స్ట్ స్టెప్ అండి ఇంకా యానిమల్ సెలెక్షన్, గేదెలు సెలెక్ట్ చేసుకోవడం. అది మన అంటే నేను యూట్యూబ్లో కానీ చుట్టుపక్కల రైతులు కానీ వేరే డైరీ ఫామ్ల వాళ్ళు కానీ ఎటువంటి బ్రీడ్ని తీసుకొచ్చారు, అది పాలు ఎన్ని రోజులు ఇస్తుంది, ఏ బ్రీడ్ ఎంత ఇస్తుంది, మనకి యానిమల్ ఈ వెదర్కి సెట్ అవుతుందా, సో ఇవన్నీ కూడా నాకు నెక్స్ట్ వచ్చిన ఆలోచనలన్నీ. సో ఇవన్నీ ఫస్ట్ మా పక్కనున్న మా తాత వాళ్ళ తాతయ్య గారు వాళ్ళ ఫ్రెండ్స్ కానీ గేదెలను ఇంతకుముందు మేపిన వాళ్ళని అడిగానండి. సో వాళ్ళు అప్పుడు లోకల్ గేదెలు, లోకల్ దీని ప్రకారం వాళ్ళు ఒక ఐడియా ఇచ్చారు. కానీ ఇప్పుడు మనం హర్యానా graded murrah ఎక్కువ లభిస్తుంది, లోకల్ యానిమల్స్ అనేది బాగా విలేజ్లో తిరిగితే కానీ దొరకట్లా. సో మనకున్న ఈ మార్కెట్ దాని ప్రకారం లోకల్ యానిమల్స్ కన్నా హర్యానా గేదెలు, graded murrah అయితే సో మనం ఈ సేల్స్ కానీ పాలు ఎక్కువ రావడం కానీ ఎక్కువ రోజులు పాలు ఇవ్వడం కానీ సరిపోతుంది. సో హర్యానా గేదెలు, graded murrah గేదెలు తీసుకోవాలని ఒక ఆలోచన వచ్చింది. సో అందులో ఏది అసలైన హర్యానా, ఏది graded murrah, ఇవన్నీ ఏంటంటే కొంచెం యూట్యూబ్ ఛానల్ వల్ల తెలుసుకున్నాను. కొన్ని ఏంటంటే ఆల్రెడీ డైరీ ఫామ్లు పెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవడం జరిగింది. సో అసలుగా హర్యానా గేదెకి గ్రేడెడ్ గేదెకి ఎక్కడ తేడా ఉంటుంది, వాటి హైటు, లెంత్ కానీ పొదుగు కానీ అన్నీ ఒకేలాగా ఉంటాయి. కానీ రింగు కొమ్ము అంటారు కొంతమంది, కొంతమంది లెంత్ అంటారు, తోక ప్యూర్ బ్లాక్ ఉండాలంటారు. సో ఇలాంటి కొన్ని కొండ గుర్తులు పెట్టుకొని నేను సెలక్షన్కి వెళ్ళడం జరిగింది. ఫస్ట్ రాజమండ్రిలో graded murrah తీసుకున్నానండి. వాళ్ళు అనటం హర్యానా అవి అక్కడి నుంచి తీసుకొచ్చి రైతులకి ఇచ్చి మేపన్నారు. సో అవి తర్వాత నేను హనుమాన్ జంక్షన్లో వెంకటేశ్వర గారు అని డాక్టర్ గారు ఉన్నారు, ఆయన దగ్గర హర్యానా గేదెలు తీసుకున్నాను. సో అప్పుడు నాకు ఆ డిఫరెన్స్ అనేది క్లియర్గా అర్థమైంది, ఏది గ్రేడెడ్ ఏది హర్యానా, అక్కడ వాటి హైట్ కానీ లెంత్ కానీ అవి ఇచ్చే పాలు కానీ ఎక్కువ రోజులు పాలు ఇవ్వడం. సో graded murrah అనే వాటిలో రోగాలు తక్కువ అండి, కానీ పాలు అనేది కొంచెం 4 లీటర్లు 4.5 లీటర్లు అలా ఇస్తాయి, 6 నెలలు కాలం పాలు ఇస్తాయి. కానీ ప్యూర్ హర్యానా అయ్యి 9 months 9 months 10 months కూడా ఇచ్చామండి. కానీ మనం 9 months 8 months తీసుకొని వాటిని వదిలేస్తే నెక్స్ట్ ఈతకి అవి రికవరీ ఉంటాయి, లేకపోతే బక్కగా అయిపోయి వాటి బాడీ మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదు, సన్నగా అయిపోతాయి. సో ఒక 7-8 మంత్స్ పాలు తీసి తర్వాత వాటిని వదిలేసినైతే నెక్స్ట్ ఈతకి అవి హెల్తీగా ఉంటాయి, బక్కపలచగా అవ్వకుండా పాలు కూడా బాగా ఇస్తాయి. నెక్స్ట్ అండి అమౌంట్. ఇప్పుడు ఫస్ట్ graded murrah తీసుకుందాము. సో మన ఏరియాకి అలవాటు అయి ఉంటాయి, పాలు కూడా బాగా ఇస్తాయి అని చెప్పేసి అనుకున్నాను. సో ఎంత ఖర్చు అయ్యింది ఒక్కొక్క గేదెకి అని నెక్స్ట్ థాట్ అది. సో నేనైతే ఫస్ట్ ఒక 8 లక్షలు తీసుకొని వెళ్ళటం జరిగిందండి. అక్కడ ఒక్కొక్క గేదె 90,000, 80,000, 1,10,000 అలా గేదెను బట్టి తీసుకోవడం జరిగింది. అవి తర్వాత మన ట్రాన్స్పోర్ట్కి వచ్చేసి రాజమండ్రి నుంచి ఇక్కడికి ఒక 5-6 వేలు అయినాయండి. సో మొత్తం మీద ఒక 7.5-8 లక్షలు ఖర్చు అయింది ఫస్ట్ టైం మనం గేదెలను తీసుకొచ్చేటప్పుడు, ట్రాన్స్పోర్ట్కి కానీ ఇక్కడ అక్కడ దారిలో ఖర్చులకు కానీ ఇవన్నీ కలిపి మినిమం 80,000 అండి రాజమండ్రిలో. అది మ్యాక్సిమం 1,30,000 పెట్టానండి ఒక గేదెకి. అన్నీ రెండో ఈత మూడో ఈత తీసుకొచ్చానండి. ఏంటంటే అక్కడ పాలను బట్టి గేదె సైజుని బట్టి రేట్ ఇవ్వడం జరిగింది. అది 80,000 అనేది చిన్న గేదె, కానీ 4.5 4 లీటర్లు ఇచ్చింది. సో అది పెట్టిన రేటుకి ఆ గేదె వర్త్ అండి అక్కడ 80,000 అనేది ఆ చిన్న గేదె. పెద్ద గేదె మిన్నీ గేదె తీసుకొచ్చాను 1,30,000. మిన్నీ గేదె ఏంటంటే పాలు చిక్కగాను ఫ్యాట్ శాతం ఎక్కువ కన్సీవ్లో అవి ప్రెగ్నెంట్ అవడంలో రాజమండ్రి ఏవి ఇంతవరకు ప్రాబ్లం నాకేం అనిపించలేదు. సో అవి బాగానే కన్సీవ్ అవ్వడం, టైం టు టైం పాలు ఇవ్వడం. కానీ పాలు ఇచ్చే డ్యూరేషన్ 3 నెలలు 4 నెలలు మినిమం అంతే, 4-5 నెలలు. సో ఎక్కువ రోజులు అనేది ఇవ్వదు, ఆరోగ్యంగా ఉంటాయి. పాలు అనేది ఒక లిమిటెడ్గా ఒక 4-5 నెలలు ఇస్తాయి. తర్వాత ఒక వితిన్ 15-1 మంత్లో ఒక పూటకు రావడం, 6 మంత్స్లో ఆపేయడం జరుగుతుంది. హర్యానావి డ్యూరేషన్ ఎక్కువ ఉంటుంది, 10 మంత్స్, 1 ఇయర్ ఇచ్చినవి కూడా ఉన్నాయి నా దగ్గర, 1 ఇయర్. సో 1 ఇయర్ తీసుకోవడం వల్ల ఏమైందంటే నాకు ఆ గేదె నెక్స్ట్ డెలివరీ అయ్యాక అది బాడీ అనేది ప్రాపర్గా రాలేదండి, సన్నగా ఉండటం. పాలైతే ఇస్తున్నాయి కానీ నేను కొనుక్కొచ్చినప్పుడు ఉన్నంత బాడీ అయితే వాటికి రాలేదు 1 ఇయర్ పాలు తీయటం వల్ల. సో నేను అనుకున్నాను, సరే నెక్స్ట్ టైం అన్ని రోజులు వద్దు, ఒక 10 మంత్స్ అలా తీసేసి ఆపేద్దాం, అవి ఇచ్చినా సరే మనం ఆపేద్దాం, ఎందుకంటే వాటి నెక్స్ట్ రికవర్ అవ్వడానికి ఎనర్జీ ఉండాలి కాబట్టి ఎక్కువగా మనం వాటి నుంచి పాలు తీయకూడదని నేను అదొకటి నేర్చుకున్నాను. అక్కడ ఊరు వెళ్ళాక అక్కడ ఒక మీడియేటర్ని కానీ కాయిదా వాళ్ళని కలిసినాక నేను పర్టికులర్గా రెండో ఈత మూడో ఈత గేదెలే కావాలని అడగడం జరిగింది. సో ఏంటంటే నేను ఎక్కువ రోజులు నా ఫామ్లో ఎక్కువ డెలివరీస్, ఎక్కువ బేబీస్ని వాటిని తీసుకోవాలని నా ఆలోచన, ఒక ఈతకి అలా కాకుండా. సో నేను నా చెప్పింది రెండో ఈత మూడో ఈత కావాలని. సో వాళ్ళు చూపించడం జరిగింది. మెయిన్ వాటి కొమ్ము సైజు ఒకటి, అంటే ఇలా బాగా వీపు వంగిపోవడం, పొదుగు బాగా పెద్దగా అవ్వడం, ఇవన్నీ ఏంటంటే ఎక్కువ వెనకాల మడి లూజుగా ఉండటం, ఎక్కువ ఈతల గేదెలని మనకి ఐడెంటిఫై చేయడానికి కొన్ని లక్షణాలు. అలా కాకుండా కొన్ని ఇది యంగ్ అనే దానికి చిన్న కొమ్ము, సో యాక్టివ్గా ఉండడం, బాడీ అనేది ఫిట్గా ఉండడం, సో అలా ఇలా నడుము అనేది ఎక్కువగా వంగి ఉండకపోవడం, ఇవన్నీ ఏంటంటే తక్కువ ఈతలు గేదని మనం అర్థం చేసుకోవడానికి కొన్ని లక్షణాలు, ఎక్స్టర్నల్గా ఉన్న లక్షణాలని నేను అలా కొన్ని ఎక్స్పీరియన్స్ అనేది నేర్చుకున్నాను. వీటి ఎక్స్టర్నల్ క్యారెక్టరిస్టిక్స్ అంటే రింగు కొమ్ము, జెట్ బ్లాక్, ఇవన్నీ ఆ జాతిని రిప్రజెంట్ చేస్తూ ఉన్నాయి.
వెళ్తాను బయటకు ఒకసారి ఉన్నా కలవండి, ఉన్నాను ఇంట్లోనే.
కొన్ని ఏంటంటే ఆ వాతావరణంలో అవి పెరిగిన వాతావరణాన్ని బట్టి కూడా వాటి జీవన మార్పుల్లో జరిగిన ఇది కావచ్చు. సో అవన్నీ ఏంటంటే మార్కెటింగ్ చేయడానికి ఒక రకమైన స్ట్రాటజీ అని అనుకున్నాను. సో అవేమి మన పాల దిగుబడి మీద ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉండదు, కాబట్టి అవి చూడటానికి అందంగా ఉంటాయి, మనం రీసేల్ చేయడానికి బాగుంటాయి. సో ఆ విధంగా చూసుకుంటే అలాంటి ఒక ఎక్స్టర్నల్ క్యారెక్టరిస్టిక్స్ అని ఓకే, కానీ అది కొమ్ము ఎంత పెద్దన్నా ఏదన్నా దాని యొక్క జీన్స్ ప్రకారమే అది పాలిస్తుందని నా నమ్మకం అండి. అది పెరిగిన వాతావరణం, వాటి ఫుడ్, మంచి గడ్డి, ప్యూర్ వాటర్, సో పాలు దిగుబడికి ఇవే హెల్ప్ చేస్తాయని 60% దాని జీన్స్ అండి.